నమస్తే, welcome to Pragathi Patham. నేను మీ కేవి. ఓడలు బళ్ళు, బళ్ళు ఓడలు అవడం అంటే ఇదేనేమో. కాలం కలిసి వచ్చినప్పుడు ఏది చేసినా కలిసి వస్తుంది. కానీ సీన్ రివర్స్ అయితే అదే కాలం ఎంతటి వారినైనా అధోగతి పాల్చేస్తుంది. వైసీపీ mlc duvvada srinivas ఇప్పుడు బ్యాడ్ టైం అంటే ఎలా ఉంటుందో చూస్తున్నారు. గతంలో ప్రత్యర్థి పార్టీ నేతలపై బూతు పురాణం వల్లెవేసిన దువ్వాడను వైసీపీ నెత్తిన పెట్టుకుంది. వరుసగా మూడు సార్లు ఎన్నికల్లో ఓడిపోయినా ఆయన్ని ఎమ్మెల్సీని చేసి భుజం తట్టింది. అదే జగన్ ఇప్పుడు ఆయన్ని ఇక నీ అవసరం లేదు అంటూ పక్కన పెట్టేశారు. నీ వల్ల పార్టీ పరువు పోతోంది అంటూ క్రమశిక్షణ చర్యల పేరుతో పర్మనెంట్ గా పార్టీ నుంచి బహిష్కరించేశారు. మరి ఎంత సడన్ గా తాను నమ్మిన బంటుని వైసీపీ అధ్యక్షుడు ఎందుకు దూరం చేసుకున్నారు? సినీ ఇండస్ట్రీలో కాంట్రవర్సీ క్యారెక్టర్ అంటే మనకు ముందుగా గుర్తొచ్చేది రామ్ గోపాల్ వర్మ. అయితే రాజకీయాల్లో వివాదాలు అంటే ఆర్జీవీ కంటే ఫేమస్ అయిపోయారు mlc duvvada srinivas. YCP party అధికారంలో ఉండగా అడ్డు అదుపు లేకుండా నోరు పారేసుకున్నారన్న అపకీర్తిని duvvada srinivas మూటగట్టుకున్నారు. రాజకీయాల్లో సిద్ధాంతపరమైన విమర్శలు చేస్తే ఏ పార్టీ కూడా అడ్డు చెప్పదు. కానీ దువ్వాడ వ్యక్తిగత విమర్శలు కూడా చేస్తూ రాజకీయ విలువలకు పాతర వేశారన్న చెడ్డ పేరుతో ఫేమస్ అయిపోయారు. దువ్వాడ రెండు వేల పద్నాలుగులో శ్రీకాకుళం నుంచి వైసీపీ ఎంపీ అభ్యర్థిగా పోటీ చేసి ఓటమి పాలయ్యారు. రెండు వేల పంతొమ్మిదిలో టెక్కలి నుంచి వైసీపీ అభ్యర్థిగా పోటీ చేసి కింజరాపు అచ్చెన్నాయుడు చేతిలో పరాజయం పాలయ్యారు. ఆయన దివ్వెల మాధురితో సహజీవనం చేయడంపై వ్యతిరేకించిన దువ్వాడ శ్రీను భార్య వాణి కుమార్తెలు రెండు నెలల పాటు టెక్కలిలోని ఆయన ఇంటి ముందే నిరసన కూడా చేశారు. భార్య కుమార్తెలను చేరదీయకపోగా వారిపైన దువ్వాడ శ్రీను దాడికి దిగడం అప్పట్లో ఎంతో సంచలనమైంది. దువ్వాడ భార్య పిల్లలు రోడ్డెక్కడంతో ఆయనపై సోషల్ మీడియాలో విస్తృతంగా ప్రచారం సాగింది. దానిపై జిల్లా వైసీపీ నేతలు అప్పట్లో అధిష్టానానికి ఫిర్యాదు కూడా చేశారు. సొంత కుటుంబంపై దాడికి దిగడం, మరోవైపు దివ్వెల మాధురితో చట్టాపట్టాలేసుకొని తిరుగుతూ ఉండడంతో పార్టీకి చెడ్డ పేరు వస్తుందని జగన్ దగ్గర జిల్లా నేతలు అందరూ కలిసి మొత్తుకున్నారట. ఆ క్రమంలో మాధురితో విహారయాత్రలు, టూర్స్ కు ఎక్కువ టైం కేటాయిస్తూ నియోజకవర్గ పార్టీ కార్యక్రమాలపై దృష్టి సారించకపోవడం కూడా దువ్వాడకి ఓ మైనస్ గా మారుతూ వచ్చిందట. ఓవైపు ఎమ్మెల్సీగా, మరోవైపు టెక్కలి నియోజకవర్గ వైసీపీ ఇన్ఛార్జిగా ఉన్న ఆయన కార్యకర్తలకు అందుబాటులో లేకుండా పోవడంతో ఆయనపై పార్టీ శ్రేణుల్లో కూడా వ్యతిరేకత పెరిగిపోయింది. మాధురితో కలిసి టీవీ ఛానల్స్, యూట్యూబ్ ఛానల్స్ లో ఇంటర్వ్యూలకే ఆయన ప్రాధాన్యత ఇస్తూ వచ్చారు. దీంతో పార్టీ ప్రక్షాళనపై దృష్టి సారిస్తున్న జగన్ టెక్కలిలో నష్ట నివారణ చర్యలకు దిగారు. టెక్కలిలో దువ్వాడ శ్రీనును కాదని పేదాడ తిలక్కు నియోజకవర్గ వైసీపీ ఇన్ఛార్జ్ బాధ్యతలు అప్పగించారు. నియోజకవర్గంలో చాలా కాలం నుంచి పేదాడ తిలక్కి దువ్వాడ శ్రీనుకి మధ్య పచ్చగడ్డేస్తే భగ్గుమనే వాతావరణం ఉంది. దీంతో తిలక్ టెక్కలి నియోజకవర్గ బాధ్యతలు చేపట్టినప్పటి నుంచి కూడా దువ్వాడను కనీసం పార్టీ కార్యక్రమాలకు కూడా పిలవట్లేదట.
పేదాడ తిలక్తో పాటు జిల్లాలోని వైసీపీ నాయకులు ఎవరితో కూడా దువ్వాడ శ్రీనుకి సత్సంబంధాలు లేవని శ్రీకాకుళం జిల్లాలో బలంగానే వినిపిస్తున్నమాట. దీంతో జిల్లా నేతలు కూడా దువ్వాడను పలకరించడం కూడా మానేశారట. చివరికి దువ్వాడ సొంత భార్య వాణి కూడా తిలక్తో కలిసి పార్టీ కార్యక్రమాలకి హాజరవుతున్నారు. దాంతో దువ్వాడ దైన్యస్థితి చూసి సొంత పార్టీ వారే రకరకాలుగా చర్చించుకుంటున్నారు. ఈ మధ్య కాలంలో హైదరాబాద్ లో మాధురితో కలిసి వస్త్ర వ్యాపారం కూడా ప్రారంభించారు. దాంతో అధిక సమయం హైదరాబాద్ లో గడపడం కూడా దువ్వాడ శ్రీనుని టెక్కలిలో మైనస్ చేస్తుందని చెప్పాలి. ఈ మధ్యకాలంలో అడపాదడపా టెక్కలి వస్తున్న ఆయన తన వారి శుభకార్యాలకు హాజరై వెళ్లిపోతున్నారట. ఇటీవలే టెక్కలి వచ్చిన దువ్వాడ శ్రీను చేసిన వ్యాఖ్యలు కూడా నియోజకవర్గ నాయకులకి కోపం తెప్పించాయి. స్థానిక నాయకులు ఎవరేం చేసుకున్నా తనకేం భయం లేదని, తనకు జగనన్న ఆశీస్సులు ఉన్నాయని బహిరంగంగానే ధీమాను వ్యక్తం చేశారట దువ్వాడ. దీంతో దువ్వాడ శ్రీను కావాలో తాము కావాలో తేల్చుకోవాలని టెక్కలి క్యాడర్ అధిష్టానానికి అల్టిమేటం ఇచ్చిందట. అన్నిటికంటే ముఖ్యంగా టెక్కలి నియోజకవర్గంలో దువ్వాడ గ్రాఫ్ పడిపోవడం, నియోజకవర్గంలో దువ్వాడకు కార్యకర్తలు దూరం కావడంతో ఇక ఆయన్ని పార్టీలో కొనసాగించినా ఉపయోగం లేదని జగన్ ఆయనపై బహిష్కరణ వేటు వేశారట. దువ్వాడను ఎక్కువ కాలం పార్టీలో ఉంచడం వల్ల మిగిలిన నాయకులు కూడా పార్టీకి దూరం అవుతారని భావించే చెక్ పెట్టి ఉండవచ్చని అంచనాలు వేస్తున్నారు. నిజంగా జగన్మోహన్ రెడ్డి దువ్వాడ శ్రీనివాస్ పార్టీ నుంచి పంపించేయాలని అనుకుంటే చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్లపై అనుచిత వ్యాఖ్యలు చేసినప్పుడే ఆ పని చేయొచ్చు. దువ్వాడ ఫ్యామిలీ డ్రామా సోషల్ మీడియాలో ట్రోల్ అయినప్పుడు చర్యలు తీసుకోవచ్చు. అయితే ఎన్నికల సమయంలో మాత్రం దువ్వాడ శ్రీను అవసరం ఉంది కాబట్టి పార్టీ కోసం దువ్వాడను వాడుకునేందుకే అప్పట్లో జగన్మోహన్ రెడ్డి ఆయన్ని వెనకేసుకొచ్చారని రాజకీయ విశ్లేషకులు చెప్తున్నమాట. ప్రస్తుతం దువ్వాడ శ్రీను సీన్ అయితే నియోజకవర్గంలో పూర్తిగా కాలిపోవడంతో ఇక ఆయనతో పనేం లేదని పూర్తిగా పక్కన పెట్టేశారని చెప్తున్నారు. మొత్తం మీద దువ్వాడపై వరుస కేసులు నమోదవుతూ ఉండడం, ఆయన వ్యక్తిగత జీవితం నవ్వుల పాలు కావడం, ఇక ఇప్పుడు పార్టీ నుంచి బహిష్కరణ వేటుతో ఆయన రాజకీయ జీవితం ముగిసినట్లే అనే వాదన జిల్లాలో జోరుగా వినిపిస్తోంది. ఏదైతేనే రెండు వేల ఇరవై ఏడు మార్చి వరకు దువ్వాడ శ్రీనివాస్కు ఎమ్మెల్సీగా పదవీ కాలం ఉంది. మరి అది ముగిసేసరికి ఆయన రాజకీయంగా మరో ఉపాధి ఎదుర్కొంటారో లేదో అనేది వేచి చూడాలి.